Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
tdpకి మేలు చేసేలా vijaya sai reddy ఆ విషయం ఆయనే చెప్పేశారుగా. ఏపీలో వైసీపీ అధికారంలో ఉండగా ఆ పార్టీ కీలక నేతల్లో ఒకరిగా చలామణి అయిన vijaya sai reddy అధికారం కోల్పోయాక మాత్రం ఆ పార్టీకి రాజకీయాలకు దూరమవుతున్నట్లు ప్రకటించారు. అయితే రాజకీయాలు వదిలేసి వ్యవసాయం చేసుకుంటానని చెప్పిన విజయసాయిరెడ్డిని పాత బంధాలు వెంటాడుతున్నాయి. దీంతో ఆయన తప్పనిసరిగా తిరిగి అదే రాజకీయ నేతల చుట్టూ తిరగాల్సి వస్తోంది. దీంతో సహజంగానే ఆయన్ను విమర్శలు వెంటాడుతున్నాయి. ఇదే క్రమంలో తాజాగా tdpలో చంద్రబాబు ఆత్మగా చెప్పుకునే మాజీ ఎమ్మెల్సీ టీడీ జనార్దన్ను vijaya sai reddy అనుకోకుండా కలిశారు. ఆ తర్వాత రోజే ఆయన వైసీపీ హయాంలో జరిగిందని ఆరోపిస్తున్న మద్యం స్కామ్ విచారణకు హాజరయ్యారు. దీంతో మద్యం స్కామ్ విచారణలో ఏం చెప్పాలో tdp నేత టీడీ జనార్దన్ ఆయనకు గైడ్ చేశారన్న విమర్శల్ని వైసీపీ ఎక్కుపెట్టింది. దీనిపై తొలుత స్పందించని సాయిరెడ్డి విమర్శల తాకిడి ఎక్కువయ్యేసరికి ఉన్నట్లుండి ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ను ఓసారి గమనిస్తే తాను సైలెంట్గా ఉంటున్నా వైసీపీలో జగన్ కోటరీ కెలకడం వల్లే స్పందిస్తున్నట్లు సాయిరెడ్డి తెలిపారు. అలాగే ఇలాంటి పనులతో కోటరీ పెద్దలు నంబర్ 2 కావచ్చేమో కానీ జగన్కు ప్రయోజనం లేదన్నారు. కేసులు మీద వేసుకోకపోవడం వల్లే తనకు వెన్నుపోటు పొడిచారని, గతంలోలా కేసులు మీద వేసుకుంటే మాత్రం మంచోడిలా మిగిలేవాడినని అన్నారు. తాను కృష్ణ సోదరుడు ఆదిశేషగిరిరావు ఇంటికి వెళితే అక్కడికి టీడీ జనార్దన్ వచ్చారని, అయినా తాము మాట్లాడుకోలేదని అన్నారు. అలాగే tdpలో చేరనని ముందే చెప్పానని, చేరాలనుకుంటే టీడీ జనార్దన్ ఎందుకు, చంద్రబాబు లోకేష్ ఒకప్పుడు తన రాజకీయ ప్రత్యర్థులని ఇప్పుడు కాదని అన్నారు. అలాగే లిక్కర్ స్కామ్ లేదని జగన్ అంటుంటే స్కామ్ రహస్యాలు మాట్లాడేందుకు తాను tdp నేతల్ని కలిశానని కోటరీ ప్రచారం చేస్తోందన్నారు. తద్వారా జగన్ ఇప్పటికీ కోటరీ మాయలోనే ఉండి తనపై విమర్శలు చేస్తున్నారనేది చెప్పకనే చెప్పారు. అలాగే tdpలో చేరాలంటే నేరుగానే చేరతానని, దొంగచాటు చర్చలు చేయనని కుండబద్దలు కొట్టేశారు. సాయిరెడ్డి వ్యాఖ్యలు జగన్ సొంత జిల్లా కడపలో మహానాడు నిర్వహిస్తున్న tdpకి బూస్ట్ ఇచ్చాయి. వైసీపీలో నిత్యం tdpని టార్గెట్ చేస్తున్న నేతలకు సాయిరెడ్డి కౌంటర్ ఇవ్వడం మహానాడు వేళ ఆ పార్టీకి బూస్ట్ ఇచ్చింది. కడపలో మహానాడు పెట్టడం ద్వారా ఇది వైఎస్ అడ్డా అనే ప్రచారానికి చెక్ పెట్టాలని tdp ప్రయత్నిస్తున్న వేళ సాయిరెడ్డి ఆ పార్టీ అధినేత చంద్రబాబు, లోకేష్ తనకు ప్రత్యర్థులు కారని చెప్పడం ద్వారా నైతికంగా బూస్ట్ ఇచ్చారనే వాదన వినిపిస్తోంది.